అందరికీ నమస్తే. హీలర్స్ అందరూ కూడా నా ఆత్మబంధువులుగా నేను అనుకుంటున్నాను కాబట్టి ఈ వీడియోలు చేస్తున్నాను. మీరు ఈ వీడియోలు చూసి వేరే హీలర్స్ని కూడా ఒక కుటుంబంగా మీరు భావన చేసి వారికి కూడా ఈ వీడియోలు అందించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా హీలింగ్ చేసే సందర్భాల్లో మనం చేసేటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి ఈ వీడియోలో ఒక మిస్టేక్ గురించి చెప్పబోతున్నాను. అదేమంటే, మనం ఐదు నాడులు క్లీన్ చేస్తాం. ఈ ఐదు నాడులు కూడాను ఒక కాంతి ప్రవాహాల్లాగా, కాంతి గొట్టాల్లాగా ఉంటాయి. ఈ కాంతి గొట్టాలలో చెడు శక్తిని తీస్తున్నాను అంటాము. చెడు శక్తి అనేది తీయకూడదు, చెడు శక్తి అనే మాటే మాట్లాడకూడదని మనం అంతకుముందు ఉన్న వీడియోలోనే చెప్పాము. తర్వాత వచ్చేసరికి ఈ కాంతి కిరణాల్లో ఉన్న మాలిన్యాలు కాంతి కిరణాలను సరిచేస్తున్నానని చెప్తారు. కాంతి కిరణాలను సరిచేయటం కాదు, కాంతి కిరణాల్లో ఉన్న మాలిన్యాలు తీస్తున్నానని మాత్రమే చెప్పాలి. కాంతి కిరణాలను సరిచేయటం అంటే, ఇప్పుడు ఒక కిరణం ఉంది, సూర్యకిరణం అనేది ఒకటి ఉంది ఇలాగ. ఈ సూర్యకిరణం అనేది ఏదైతే ఉందో దాన్ని మీరు ఎంతసేపు సరిచేసినా సరే, సూర్యకిరణం అనేది మీరు ఎంతసేపు సరిచేసినా ఆ సూర్యకిరణం సరవదు. సూర్యకిరణం సరవ్వాలంటే ఏం చేయాలి? దానికి అడ్డుగా ఉన్నటువంటి ఆటంకం ఏదైతే ఉందో ఆ బ్లాక్, ఆ బ్లాక్ని క్లియర్ చేయాలి. అందుకోసమే నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ఈ కాంతి కిరణాల్లో ఉన్న మాలిన్యాలు తీస్తున్నాను అని చెప్పాలి. ఎప్పుడైతే కాంతి కిరణాల్లో ఉన్న మాలిన్యం పోయిందో ఆటోమేటిక్గా కాంతి కిరణం విచ్చుకుంటుంది. మీకు చెప్పాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు ఎవరో ఒకరు హీలర్సు, టీచర్సు చాలామంది గైడ్ చేస్తూ ఉంటారు. వారు చాలా మంచి గైడెన్స్ ఇవ్వబట్టే మీరు ఇంతవరకు ఎదిగారు. అలాగని మీ ఆత్మ సాక్షిగా కూడా మీరు గమనించండి. నేను చెప్పేది నిజంగా ఎంతవరకు రైటు, ఎంతవరకు రాంగ్ అనేది మీరు గమనించి మీరు తీసుకోండి. కాబట్టి మనం కాంతి గొట్టాన్ని అందులో ఉన్న మాలిన్యాలు తీస్తున్నానని చెప్తాము. అలాగే కాంతి కిరణాలు క్లియర్ చేసేటప్పుడు అందులో ఉన్నటువంటి మాలిన్యాలు తీస్తున్నాను అని చెప్పాలి. అంతేగాని కాంతి కిరణాలను సరి చేస్తున్నానని చెప్పకూడదు. నమస్తే.